మధురైలో పవన్ కల్యాణ్ భావోద్వేగ ప్రసంగం, హిందూ ధర్మం పరిరక్షణపై పిలుపు. మధురైలో జరిగిన మురుగ భక్తర్గళ్ మానాడులో జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మం, భక్తి, సంస్కృతి పరిరక్షణపై శ్రద్ధాభిమానాలతో మాట్లాడారు. ధర్మం అనేది దుష్ట శక్తులను తొలగించడం, శిక్షించడం, ప్రతి వారిని సమానంగా చూడమని పవన్ స్పష్టం చేశారు. మురుగన్ సభపై కొందరు విమర్శలు చేయడాన్ని ఆయన ఖండిస్తూ, తమిళనాడులోనే ఎందుకంటూ గుజరాత్లో ఎందుకు కాదనే వ్యాఖ్యలు విభజన భావన చూపుతున్నాయని ఆయన అన్నారు. తన చిన్ననాటి భక్తి ప్రయాణాన్ని గుర్తు చేస్తూ శబరిమల యాత్ర, విభూతితో స్కూల్కు వెళ్లిన రోజులను గుర్తు చేసుకున్నారు. హిందువులు తమ మతాన్ని గౌరవిస్తే విమర్శలు ఎందుకంటూ ఆయన ప్రశ్నించారు. ఇది సెక్యులరిజం కాదని సూడో సెక్యులరిజం అని ఆయన విమర్శించారు. తాను తమిళనాడులో పెరిగిన వాడినని, అక్కడి సంస్కృతిని గౌరవించేవాడినని ఆయన చెప్పారు. మురుగన్పై భక్తితో విజయం, శక్తి, ధైర్యం అతని నమ్మిన వారికి వస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు. భారతీయ మాటలు ధైర్యం ఇస్తాయని అచమిల్లై అచం ఎన్బతు ఇల్లయ్యే పాఠంతో ప్రేరణ ఇచ్చారు. మధురై చరిత్రపై చర్చిస్తూ ఒకప్పుడు మాలిక్ కపూర్ దాడుల వల్ల 60 ఏళ్ల పాటు మీనాక్షి ఆలయం మూసివేయబడిందని, తర్వాత విజయనగర యువరాజు కమ్మణన్ ఆలయానికి వెలుతురు ఇచ్చారని ఆయన తెలిపారు. మన సాంప్రదాయం బలమైనది, ధర్మం ఎప్పటికీ నిలబెట్టే శక్తి ఉందంటూ పవన్ కళ్యాణ్ సందేశాన్ని ముగించారు. ఇక చివరిగా ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ ప్రసంగం హిందూ ధర్మంపై గౌరవాన్ని పెంచేలా సంస్కృతి పరిరక్షణకు పిలుపుగా మారిందంటూ పలువురు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.